Maharashtra లో ఔరంగజేబు సమాధిపై వివాదం రాజుకుంది. నాగ్పూర్లో రెండు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. రాళ్లు రువ్వుకోవడం, వాహనాలను ధ్వంసం చేయడం, నిప్పు పెట్టడం వరకు వెళ్ళింది. అయితే రంగంలోకి దిగిన పోలీసులు లాఠీ చార్జ్ చేయడంతో పాటు టియర్ గ్యాస్ను ప్రయోగించాల్సి వచ్చింది. ప్రస్తుతం నివురుగప్పిన నిప్పులా ఉంది అక్కడి పరిస్థితి.
నాగ్పూర్లోని ఛత్రపతి శివాజీ నగర్లో ఔరంగజేబు సమాధి. నాగ్పూర్లోని ఛత్రపతి శివాజీ నగర్లో ఔరంగజేబు సమాధి ఉంది. ఆ సమాధిని తొలగించాలని విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో సోమవారం ఉదయం విహెచ్పి, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. మహల్ ప్రాంతంలో ఛత్రపతి శివాజీ విగ్రహం ఎదుట ఔరంగజేబు దిష్టిబొమ్మను దహనం చేశారు. విహెచ్పి, బజరంగ్ దళ్ ఆందోళనకు వ్యతిరేకంగా ముస్లింలు ఆందోళనకు దిగారు. ఇది ఇరుపక్షాల మధ్య ఘర్షణకు దారితీసింది. ఒకరిపై మరొకరు రాళ్లు రువ్వుకునే వరకు వెళ్ళింది. రోడ్డుపై నిలిపిన పలు వాహనాలు ధ్వంసం చేశారు. కొన్ని వాహనాలకు నిప్పంటించారు నిరసనకారులు. ఇక పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు ప్రయత్నించారు. లాఠీచార్జ్ చేయడంతో పాటు టియర్ గ్యాస్ను ప్రయోగించారు పోలీసులు. ఆందోళనకారుల దాడిలో కొందరికి గాయాలయ్యాయి. నాగ్పూర్లో ప్రస్తుతం పరిస్థితి అదుపులోకి వచ్చింది. అయితే ఉద్రిక్తత కొనసాగుతోంది. సంయమనం పాటించాల్సిందిగా ఇరుపక్షాలకు సూచిస్తున్నారు పోలీసులు.